Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు గుంజపడుగు హరిప్రసాద్ నేడు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా విద్యావేత్తకు టికెట్ ఇచ్చామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటున్నదని, మొన్న జరిగిన నామినేషన్ సందర్భంగా కూడా మంత్రులు వచ్చి నరేందర్ రెడ్డిని పొగుడుతూ ఉపన్యాసాలు ఇచ్చారని, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వారికి కార్యకర్తలకు లేనట్టు, పార్టీలో అసలు నాయకులు లేనట్టు, వంద సంవత్సరాలు చరిత్ర కలిగిన పార్టీ అని చెప్పుకునే పార్టీకి కరీంనగర్లో పోటీ చేసే నాయకుడే లేనట్టుగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగిందని అన్నారు.
ఈరోజు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ పట్టాభద్రుల నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ ఒక విద్యావేత్తకు టికెట్ ఇచ్చామని చెప్పి చెప్పుకుంటా ఉంది. మొన్న జరిగిన నామినేషన్ సందర్భంగా కూడా మరి మంత్రులు వచ్చి ఈరోజు నరేందర్ రెడ్డిని పొగుడుతూ వారు ఉపన్యాసాలు ఇవ్వడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వాళ్ళకు కార్యకర్తలు లేనట్టు, వాళ్ళ పార్టీలో అసలు నాయకులు లేనట్టు, ఈరోజు అసలు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన అని చెప్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీకి కరీంనగర్లో పోటీ చేసేటువంటి నాయకుడు లేనట్టుగా ఈరోజు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి వారు టికెట్ ఇవ్వడం జరిగింది. వారు మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి చరిత్ర తెలుసుకున్నారా? వారు చేసినటువంటి కార్యక్రమాలు తెలుసుకున్నారా? మరి ఏ విధమైనటువంటి అవగాహన వాళ్ళకు ఉందో, ఏ విధమైనటువంటి సర్వే మరి కాంగ్రెస్ అధిష్టానంకు ఉందో, లేక ఇంకేమన్నా చేతులు మారిన సంఘటన ఏమో జరిగిందో, కానీ మొత్తానికైతే సీన్ కట్ చేస్తే నరేందర్ రెడ్డికి వారు టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ నరేందర్ రెడ్డి గత ముప్పై సంవత్సరాల నుంచి విద్యా సంస్థలు నడుపుకుంటా అని చెప్తాడు. ఎన్నడూ కూడా ఏ పేదవానికి ఒక రూపాయి కూడా తక్కువ చేసినటువంటి సందర్భం లేదు. ఏ పేరెంట్ను కూడా మా పిల్లవాళ్ళు నీ స్కూల్లో చదువుతా ఉన్నారు, నీ కాలేజీలో చదువుతా ఉన్నారు, మాకు ఒక ఓ వెయ్యో రెండు వేలో డిస్కౌంట్ ఇవ్వని చెప్పి కన్సెషన్ ఇవ్వమని చెప్తే ఎన్నడూ కూడా ఎలాంటి పేరెంట్ను కలవనటువంటి నరేందర్ రెడ్డి ఈరోజు ఆయన సంస్థల్ని కాపాడుకోవడం కోసం, ఆయన విద్యా సంస్థల్ని రక్షించుకోవడం కోసం ఈరోజు ఆయన కాంగ్రెస్ పార్టీకి మూటలు అప్పచెప్పి టికెట్ తెచ్చుకొని అలా పోటీలో ఉన్నాడు. కానీ వాస్తవంగా పట్టభద్రులందరూ కూడా ఆ స్కూ ఆ స్కూల్లో ఆ కాలేజీలో చదివే విద్యార్థుల తల్లిదండ్రులే ఈరోజు నరేందర్ రెడ్డిని ఓడగొట్టాలని చెప్పి మనంతా కూడా టెలికాలర్లు చేసినటువంటి వాటికి రిప్లై మనం చూస్తూ ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచన చేసుకోవాలి, ఇటువంటి వ్యక్తులకు టికెట్లు ఇచ్చే ముందు మీకు డబ్బులే పరమావధి అయితే మీ సంవత్స మీ పార్టీకి సేవ చేసినటువంటి కార్యకర్తలు ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోండి. ఈరోజు నాలుగు జిల్లాల ప్రజలందరూ కూడా నరేందర్ రెడ్డిని ఓడగొట్టడం కోసం పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు పట్టభద్రులందరూ కూడా నరేందర్ రెడ్డికి ఏ విధమైన రూపాయి కూడా తక్కువ చేయని నరేందర్ రెడ్డికి ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తూ నేను ఈ విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతుండు. ప్రజలు కూడా ఆయన వైపు అదే విధంగా చూస్తున్నారు. ఈయన డబ్బులన్నీ కూడా కథం పట్టియాలా, ఈయనకు తగిన బుద్ధి రాజకీయాల్లో చెప్పాలా. ఈయనకు ఈయనకు అసలు రాజకీయాలకు రావాలనేటువంటి ఆలోచన ఎందుకు కలిగిందంటే, ఈయనకు కరీంనగర్ జిల్లాతో పాటు ఈ ఉత్తర తెలంగాణ జిల్లా హైదరాబాద్లో ఒక యాభై నాలుగు విద్యా సంస్థలున్నాయి. రేపొద్దున ఈ యాభై నాలుగు విద్యా సంస్థలని కాపాడుకుని ఎమ్మెల్సీ కనుక గెలిస్తే ఈ యాభై నాలుగును నూట ఎనిమిది చేసుకోవడానికి మాత్రమే ఆయనకు ఈ ఎమ్మెల్సీ పదవి తప్ప ఆయనకు ప్రజాసేవ పట్ల కానీ, నిరుద్యోగుల సమస్యల పట్ల కానీ, అదేవిధంగా యువకుల సమస్యల పట్ల కానీ, పట్టాభద్రులటువంటి సమస్యలు కానీ, మహిళలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఆయనకు ఎవి కూడా లేవు. ఈరోజు ఆయన ఏ సామాన్యుడి ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు. మరి అటువంటి ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ఆయన ఎవరి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు? ఎవరికి ఆన్సర్ చేయడు, ఎవరిని కలవడు, ఎవరికి ముఖం కూడా చూపించడు. మరి అటువంటి నాయకుడు ఈ ఎమ్మెల్సీ పదవికి అవసరమా? కాంగ్రెస్ అధిష్టానం గుర్తుంచుకోవాలా. ఈరోజు కాంగ్రెస్ అధిష్టానం కూడా తేల్చుకోవాలా. ఇటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి వాళ్ళు పప్పులో కాలేసినారు, వాళ్ళు పప్పులో కాలేసినారు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, నరేందర్ రెడ్డికి బుద్ధి చెప్తా ఉన్నారని చెప్పి, బుద్ధి చెప్పబోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీ నేమ్ డిక్లేర్ నేమ్.
పేరు నా పేరు గుంజపడుగు హరిప్రసాద్, రాష్ట్ర బీసీ కుల సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు.